ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. వృషభ రాశి వారికి డిసెంబర్ 3, 4 తేదీలలో అనుకోని శుభవార్త వినబోతున్నారండి. ఈ శుభవార్త కనుక మీరు వినకపోతే నిజంగా మీ అంత దురదృష్టవంతులు మరొకరు ఉండరని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ దీన్ని మాత్రం మీరు దక్కించుకుంటే నక్కతోక తొక్కినట్లే అని చెప్పి చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా 100% కూడా ఒక వివాహం కాని స్త్రీ కారణంగా మీ కుటుంబంపై జరిగేది తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఈ వీడియో మీకు కంటపడితే అంటే పరమేశ్వరుడి అనుగ్రహం అనేది మీ అందు ఉంది కాబట్టి ఈ వీడియో మీకు కంటపడిందని చెప్పి భావించి వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. కింద ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వృషభ రాశి వారి గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందామండి. వృషభ రాశి వారి గురించి అసలు నిజం మాట్లాడాలి అంటే గతం గతః అని చెప్పి చాలా వరకు కూడా మర్చిపోవాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు. మనసుని సిద్ధం చేసుకునే పద్ధతి ఉంటుంది కదా, అలా మనసుని సిద్ధం చేసుకోవడానికి ప్రయత్నించినప్పటికీ కూడాను కొన్ని జ్ఞాపకాలైతే అడుగడుగునా కూడా వీరిని వెంటాడుతూ వేధిస్తూ ఉంటాయి. మీరు చిన్నదానికి కూడా గోరంత దానికి కూడా కొండంత ఆలోచించుకుని భయపడుతూ ఉంటారు. నాకేదో జరిగిపోతుంది, నేనేదో అయిపోతాను, లేదంటే నేను చచ్చిపోతాను, నా పిల్లలకు ఎట్లా, లేదంటే నా బిడ్డల భవిష్యత్తు ఏంటి, ఇటువంటి ఆలోచనలు అస్సలు మీరు పెట్టుకోకండి. ఏమీ కాదు, మన ధైర్యమే మనకు శ్రీరామ రక్ష. ఈ ధైర్యంతో పాటు ఆరోగ్యంతో పాటు ధనం కూడా తోడైతే ఆ మనిషికి మించింది అదృష్టం ఏది మరొకటి ఉండదు. ఆ అదృష్టవంతులు మీరే అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ దాన్ని దక్కించుకోవడం అన్నది మీ చేతుల్లోనే ఉంది. అలా కాదు, మేము ఎప్పుడూ కూడా మూడౌట్గానే ఉంటాము, మేము ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటాము, మేము అతిగా ఆలోచన చేస్తూనే ఉంటాము, మాతో గొడవలు పడే వారితో మేము గొడవలు పడుతూనే ఉంటాము, మాకు ఈ లైఫ్ అనేది ఇంతే, గొడవలతోనే బాగుంటుంది, గొడవలతోనే మేము టైం పాస్ చేస్తాము, మాకు ఏ ఆరోగ్యం వద్దు అనుకుంటే అది మీ చేతిలోనే ఉంది. ఇప్పుడు గొడవ పడడం అంటే కోపం అనేది మన మనసులోకి మన శరీరంలోకి ఎంటర్ అయిందంటే మన శరీరంలో ప్రతి అవయవం మీద అది ప్రభావం చూపిస్తుంది. కేవలం ఆ ఒక్క కోపం మనసుని మెదడుని కూడా డిస్టర్బ్ చేస్తుంది. గుండె ఆరోగ్యానికి మంచిది కాదు, పొట్ట ఆరోగ్యానికి కూడా అంతకంటే మంచిది కాదు. మరి పొట్ట గుండె హెల్తీగా లేకపోతే మనం ఎలా బ్రతుకుతాం చెప్పండి. కాబట్టి మీకు శత్రువు లాంటి ఈ కోపాన్ని ఎంత దూరంగా ఉంచితే మీకు అంత మంచిదని విషయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మీరు ఇప్పుడు మీ మనసులో ఏదైతే అనుకుంటున్నారో, నేను హ్యాపీగా ఉంటాను, నేను ఎవరిని పట్టించుకోను, గొడవలు పడను, ప్రశాంతంగా ఉంటాను, నా పని నేను చేసుకుంటాను, నాకు నష్టాన్ని కలిగించే వారికి, నన్ను నష్టపెట్టే వస్తువులకి నేను దూరంగా ఉంటాను, ఇప్పటి నుంచి నా గురించి నేను ఆలోచించుకుంటాను అని మీరు ఏదైతే నిర్ణయం మీద స్టిక్ అయి ఉన్నారో దాని మీదనే ఉండిపోండి. అలా ఉంటే నక్కతోక తొక్కినట్లే. ఎందుకంటే అన్నీ కలిసి వస్తాయి. అలా కాకుండా మేము గొడవలు, మనస్పర్ధలు వాటితోనే ఉంటాము, ప్రతి ఒక్కరితో ప్రతీకారం తీర్చుకుంటాము అని చెప్పి అనుకుంటే నిజంగా అది మీకు మీ కర్మే అని చెప్పి చెప్పుకోవచ్చు.
కాబట్టి ఏదైనా మీ చేతుల్లోనే ఉంది. వదలడం అనేది మీ చేతుల్లోనే ఉంది. వదలకుండా ఉండడం అనేది కూడా మీ చేతుల్లోనే ఉంది. ఇక ఇది మీ ఇష్టం. ఇక మీ కుటుంబంపై ఒక పెళ్లి కాని స్త్రీ అయితే చాలా వరకు కూడా చాలా కన్ను పడిందనే చెప్పాలి. ఒక 10 మందికి అప్పున్నా కానీ బ్రతికేయవచ్చు, కానీ 10 మంది ఏడుపులు ఉంటే మాత్రం మనం అస్సలు బతకలేము. నరదృష్టి అంత ప్రమాదకరమైనదన్నమాట. కాబట్టి ఆ స్త్రీ ఎవరు అని అంటే కనుక మీ యొక్క రక్త సంబంధం కాదు, మీ యొక్క బంధువులలోనే ఒక పెళ్లి కాని అమ్మాయి, కాకపోతే వయసుకు వచ్చిన అమ్మాయి, పెళ్లి వయసుకు వచ్చిన అమ్మాయి. అమ్మాయికి వయసు 22, 23, 25 వరకు కూడా ఉంటాయి. తనేంటంటే కనుక మీ యొక్క వ్యక్తిగత విషయాల గురించి ఎప్పుడు కూడా తెలుసుకుంటూ ఉండటం, మీ మీద పడి ఏడవడం, మిమ్మల్ని చూడలేకపోవడం, మీ కుటుంబం మీద పడి ఏడవడం, వారి యొక్క తల్లిదండ్రులు, వారి యొక్క కుటుంబ సభ్యులు కూడా అమ్మాయికి సపోర్ట్ చేయడం, ఇంకాస్త ఎక్కించి ఎక్కించి చెప్తూ ఉండడం, దానివల్ల ఇంకాస్త అమ్మాయి ప్రభావితం ఎక్కువైపోవడం, ఆ కన్ను అనేది, ఆ ఏడుపు అనేది మీ యొక్క కుటుంబ సభ్యులలో ఉన్న ఆ అమ్మాయి వల్ల కూడా చాలా వరకు కూడా మీకు నష్టం జరుగుతుంది. తనేంటంటే కనుక అవసరాలకి మాత్రం మీ వద్దకు వచ్చి అవసరాలు తీరిపోయిన తర్వాత మిమ్మల్ని పక్కకు నెట్టేసి చాలా వరకు కూడా తన యొక్క దారుణమైన ఆ బుద్ధిని మీ దగ్గర ఎప్పటికప్పుడు కూడా చూపిస్తూనే ఉంది. అది తెలిసి కూడా మీరు తెలియనట్లుగా వచ్చినప్పుడు చక్కగా నవ్వుతూ మాట్లాడడం, మంచిగా ఉండడం, మళ్ళీ అవసరాలకు మిమ్మల్ని ఉపయోగించుకోవడం, మళ్ళీ అవసరం తీరిపోయిన తర్వాత మిమ్మల్ని పక్కకు నెట్టేసి వెళ్ళిపోవడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఎప్పుడైనా కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి, మనకి నష్టం చేసేవాళ్ళు, మనకి అవసరాలకి ఉపయోగపడని వారు మనకి ఎంత దగ్గర వాళ్ళైనా అంటే ఆప్తులైనా కానీ మనకి వారితో ఫరక్ పడదన్నమాట. కాబట్టి అటువంటి వారిని వదిలేయడమే మంచిది. ఎందుకంటే వారు మీకు ఎందులో కూడా ఇంపార్టెన్స్ ఇవ్వనప్పుడు మీరు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. అది ఎవరైనా కానీ, ఎంత పెద్దవారైనా కానీ మీరు ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవలసి ఉంటుంది. ఇక ముఖ్యంగా ఈ యొక్క 3 రోజుల్లో మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా, అన్నిటి పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. చాలా హ్యాపీగా రోజులైతే గడిచిపోతాయి అన్నమాట. ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి సమస్యలు ఉండవు. కాకపోతే సమస్యలు ఉండవు అంటే ఉండవు అని చెప్పడం కాదు, కానీ నేను ఇక్కడ కొంచెం భార్యాభర్తల మధ్య ఫైటింగ్ అయితే ఉంటుందని చెప్పడం జరుగుతుంది. అవేంటంటే అవి ఇలా వచ్చి అలా వెళ్ళిపోయే గొడవలు అన్నమాట. కానీ దీనివల్ల మీరు చాలా అంటే చాలా వరకు కూడా డిస్టర్బ్ అవుతారు. ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్నవారికి కానీ, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి కానీ, విద్యా రంగంలో ఉన్నవారికి కానీ, వైద్య రంగంలో ఉన్నవారికి కానీ 3 రోజుల్లో అనుకూలంగానే ఉంటుంది. ఇక లవర్స్ పరంగా చూసుకుంటే చాలా డిస్టర్బెన్సెస్ వస్తాయండి. అంతే దాదాపుగా విడిపోయినంత వరకు కూడా వెళ్ళిపోతారన్నమాట. కాబట్టి ఎవరికైనా కోపం వస్తే ఎందుకు వస్తుంది, ఇవన్నీ కూడా అంచనా వేసుకొని కాస్త జాగ్రత్తగా మాట్లాడుకోండి. లేదు ఈ బంధం వేస్ట్ అని చెప్పి పూర్తిగా విడిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా కానీ గతాన్ని తలుచుకొని ఈ టైంలో ఏది ఎంతవరకు మంచి, ఎంతవరకు నాకు నష్టం జరిగింది, ఎంతవరకు నాకు లాభం జరిగింది, ఇవన్నీ కూడా అంచనా వేసుకొని దానికి తగ్గట్లుగా మీరు ఒక అడుగు ముందుకు వేయండి. లేకపోతే వదిలేసేయడమే మంచిది. ఈ విషయంలో అయితే ఇక అంతా బాగానే ఉందండి. విద్యార్థులు కూడా కష్టపడాలి, కష్టపడితేనే ఫలితం ఉంటుంది. ప్రతిదానికి కూడా కష్టం కష్టం అని చెప్పి చెప్తున్నారు. లైఫ్ అంతా కష్టపడడమేనా అని చెప్పి అనుకుంటారేమో. ఇక్కడ ఏం లేదండి. కష్టం అంటే మనకి పార్ట్ ఆఫ్ లైఫ్ అన్నమాట. ఆ కష్టమే మనకి ఎన్నో సుఖాలను ఇస్తుంది, ఎన్నో ఆనందాలను ఇస్తుంది. కొంత టైం వరకు కష్టపడాలి అని చెప్పి మనం ఆ పని యందు పెట్టుకుంటే అంతవరకు కష్టపడితే సరిపోతుంది. మిగతా లైఫ్ అంతా కూడా హ్యాపీగానే ఉంటుంది. మిగతా సమయం అంతా హ్యాపీగా ఉండొచ్చు. కాబట్టి కొంచెం కష్టపడితే ఫలితం ఎక్కువగా వస్తుంది. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఇక అంతేనండి. ఈ 3 రోజులు ఎటువంటి ఇబ్బందులు అయితే మీకు ఉండవు. నరదృష్టి దూరం చేసుకునే ప్రయత్నాలు చేయండి. శివుడికి వారంలో ఒక్కరోజైనా కానీ అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. దానివల్ల చాలా చాలా వరకు కూడా కర్మ దోషాలు, జాతక దోషాలు, ఏలనాటి శని దోషాలన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఎందుకంటే శివుణ్ణి దాటి ఏ గ్రహం కూడా మిమ్మల్ని ఏమీ చేయలేదు. ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకుంటే చాలన్నమాట. అర్థమైంది కదండి. మరి వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. అంతేకాకుండా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కింద ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. మరి రేపు మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలండి.